అవసరం లేదు ఇక్కడ. So just sit, smile, chill, and just can we have some silence?
అందరికీ నమస్కారం. నేను బీసీవై పార్టీ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు విజయవాడలోని లెమన్ ట్రీ ఫంక్షన్ హాల్లో శ్రీమతి సావిత్రీబాయి పూలే గారి జయంతి సందర్భంగా మహిళా ఉపాధ్యాయురాలందరికీ కూడా ఈరోజు బీసీవై పార్టీ తరఫున సత్కారం చేయడం జరిగింది. ఈరోజు వందలాదిగా కూడా రాష్ట్ర నలుమూలల నుంచి మహిళలందరూ కూడా, మహిళా ఉపాధ్యాయులందరూ కూడా వచ్చి పాల్గొని వారి యొక్క సత్కారాన్ని అందుకున్నారు. ఇంతటి మహత్కార కార్యాన్ని ఎందరో మహిళలకు ఆదర్శప్రాయంగా నిలిచిన సావిత్రీబాయి పూలే గారి జయంతిని ప్రభుత్వం వారు అధికారికంగా జరపకపోవడం అనేది చాలా దురదృష్టకరం. బీసీవై పార్టీ తరపు నుంచి మా అన్నగారు డిమాండ్ చేస్తున్నారు, సావిత్రీబాయి పూలే గారి జన్మదినాన్ని అధికారికంగా జరిపించాలని మేము ఆశిస్తున్నాము. ఇదొక మహిళా ఉపాధ్యాయురాలందరికీ కూడా ఇదొక ప్రోత్సాహకరంగా మేము భావిస్తున్నాము. చాలామంది మహిళలు మాకు ఇటువంటి ఉన్నతిగా సత్కారం మాకు ఎప్పుడూ జరగలేదని భావించి మా దగ్గర వారి యొక్క సంతోషాన్ని మాతో పంచుకోవడం జరిగింది. ఇంతటి మహత్తరమైన కార్యక్రమాన్ని జరిపించిన బోడే రామచంద్ర అన్న గారికి ధన్యవాదాలు, అలాగే కృతజ్ఞతలు తెలియజేస్తూ చాలామంది మహిళలు ఇందులో ఉత్సాహంగా పాల్గొన్నారు. Thank you.
ఈరోజు జనవరి 3 సందర్భంగా సావిత్రీబాయి పూలే గారి జయంతి ఉత్సవాలు బీసీవై పార్టీ ఆధ్వర్యంలో విజయవాడలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. సావిత్రీబాయి పూలే గారి జయంతి ఉత్సవాలని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా కూడా పరిగణిస్తున్నాము. ఈ దినంని చాలా రాష్ట్రాలు అధికారికంగా నిర్వహిస్తున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆ దిశగా కృషి చేయకపోవడం చాలా బాధాకరమైన అంశము. బీసీవై పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉత్తమ మహిళా ఉపాధ్యాయులను గుర్తించి ఒక్కో జిల్లా నుండి 5 మందిని సెలెక్ట్ చేసి ఈరోజు కార్యక్రమంలో సన్మానించి పురస్కారాలు ఇవ్వడం జరిగింది. వచ్చే సంవత్సరం నుండి అయినా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అధికారికంగా నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. Thank you.
నా పేరు డాక్టర్ SBTS దేవి అండి. నేను విశాఖపట్నం నుండి వచ్చాను. ఈరోజు భారతీయ చైతన్య యువజన పార్టీ రామచంద్ర యాదవ్ గారు నిర్వహించినటువంటి సావిత్రీబాయి పూలే జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా అనేక రంగాల్లో ఎంపిక చేసి ఈ అవార్డులు ఇవ్వడం చాలా ఆనందదాయకమండి. అలాగే నన్ను కూడా ఎంపిక చేయడం చాలా ఆనందిస్తున్నాను నేను. ఈరోజు ఉపాధ్యాయుని పాత్ర తగ్గిపోతుందండి. అందులో ముఖ్యంగా ఉపాధ్యాయురాలి పాత్ర కూడా తగ్గిపోతుంది. అనాది కాలం నుండి కూడా భారతీయ సంప్రదాయం మనకి స్త్రీలను గౌరవించమన్నారు. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడైతే స్త్రీలను పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువుంటారు అన్న ఆర్యోక్తి ఈరోజు కరుమరుగవుతుంది. అలాంటి దాన్ని ఈయన మరల ఒక బహుజన పార్టీ అవనివ్వండి, ఒక సంస్థ అవనివ్వండి, ఏదైతే అవనివ్వండి, అక్కడ ఒక పార్టీతోనో ఒక వ్యక్తితోనో సంబంధం కాదు. సో ఉపాధ్యాయుల్ని ఒక భారతదేశ ప్రథమ ఉపాధ్యాయురాలు జయంతి రోజు ఉపాధ్యాయులందరినీ కూడా గౌరవించడం అనే సంప్రదాయానికి ఈయన నాంది పలికారండి. ఈ సంప్రదాయం తర్వాత తర్వాత ప్రభుత్వాలు అయితేనేమి, స్వచ్ఛంద సంస్థలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ దీన్ని ఆదర్శంగా తీసుకొని ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఒక ఇల్లు బాగుపడాలంటే అమ్మ, ఒక దేశం బాగుపడాలంటే టీచరు. సో అలాంటి టీచర్ భుజస్కంధాల మీద ఉన్నటువంటి ఈ దేశ భవిష్యత్తుని ఎంత సక్రమంగా ఆమె నిర్వర్తిస్తుందో, అలాంటి ఆమెను ఎందుకు ఈ రోజులో ఇంకా గుర్తింపు లేని వాళ్ళగానే ఉంచుతున్నారో తెలీదు. అలాంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఎంతో ఘనంగా, గొప్పగా, ఆదర్శప్రాయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, సుమారు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 130 మంది మహిళలకి ఒక చీర, ఒక పెన్, అలాగే ఒక హ్యాండ్ బ్యాగ్, అలాగే సావిత్రీబాయి పూలే గారితో ఉన్నటువంటి ఒక వెండి కాయిన్ ఇవ్వడం చాలా ఖర్చుతోని, చాలా సమయంతోని, ఎంతో ఒక ఉన్నత, ఒక పెన్, ఉపాధ్యాయునికి ఒక పెన్, ఒక ఉన్నతమైన భావాలు ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే ఇలాంటివి చేయగలరండి. ప్రతి ఒక్క చిన్న విషయంలో ఒక పెద్ద హోటల్లో ఇచ్చేయడమే కాదు, ఒక షాలుగా కంపడం కాదండి. సో ఒక ఉమెన్ టీచర్కి ఏవేవైతే అవసరమో ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునేంత వరకు ఆమె అన్ని పాత్రలను ధరిస్తుంది ఒక ఆదిశక్తిలాగా. అలాంటి ఆమెకు ఒక రోజు కేటాయించి గౌరవించాలి అనేటువంటి ఆలోచనకి రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి. రామచంద్రరావు గారు, ఇలాంటి రామచంద్ర యాదవ్ గారు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు భవిష్యత్తులో నిర్వహించాలని, ఆయన ఆకాంక్ష ఏదైతే ఉందో అది నెరవేరాలని ఒక మొత్తం రాష్ట్ర ఈరోజు వచ్చినటువంటి ఉపాధ్యాయులందరి తరపున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ అరుణకుమారి నక్కెళ్ళ. నేను శ్రీకాకుళం జిల్లా ఎచ్చర్ల మండలంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ శ్రీకాకుళంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ ఇంజనీరింగ్ కెమిస్ట్రీ engineering కాలేజ్లో జాబ్ చేస్తున్నాను. అండ్ నాది డాక్టరేట్ 2015లో అయ్యింది. ఇక్కడ ఇలా ఇంతమంది ఉపాధ్యాయుల్ని ఈ వేదికగా కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకు అంటే ఇప్పటి వరకు టీచర్స్ డే అంటే నేషనల్ టీచర్స్ డే డాక్టర్ Sarvepalli Radhakrishnan గారిది జరుపుకోవటం మనకి అందరికీ తెలుసు. కానీ for the first time I think in India and especially ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైము లేడీ ఫ్యాకల్టీ అందరినీ ఇలాగ ఒక సభ దగ్గరికి పిలిచి వారికి ఇలాంటి అవార్డు ప్రదానోత్సవం చేసి వారికి కూడా ఒక గౌరవప్రదమైన స్థానాన్ని కల్పించినందుకు ఆర్గనైజర్స్ అందరికీ నా తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అండ్ ఇది ఒక అవార్డు మనకి వచ్చింది అంటే అది మన యొక్క బాధ్యతను ఇంకా పెంచుతున్నట్టు. సో ఇంకా many more awards, many more feathers ఇక్కడ వచ్చిన అందరూ అవార్డు గ్రహీతలందరూ కూడా ఇంకా చాలా చాలా వారి వారి యొక్క అచీవ్మెంట్స్ని పెంచుకోవాలని నా హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. Thank you so much.
మన రాష్ట్రం మొత్తం మీద నుంచి కొంతమందిని సెలెక్ట్ చేయడం జరిగింది. 800 అప్లికేషన్లు వచ్చాయన్నారు. అందులో 130 మంది వరకు ఇక్కడ అవార్డులు ఇవ్వడం జరిగింది. చాలా రామచంద్రయ్య గారి చేతుల మీదుగా ఆయన మహిళల యొక్క కష్టాన్ని, వాళ్ళ యొక్క పనితీరుని గుర్తించి మన ప్రభుత్వం తరపున లేకపోయినా ప్రైవేటుగా భారత జనతా పార్టీ బీసీవై పార్టీ తరపున మహిళల్ని ప్రోత్సాహకరిస్తూ కొన్ని అవార్డులు బహుకరించడం జరిగింది. సన్మానం చేస్తూ సీల్డ్, సర్టిఫికేటు, హ్యాండ్ బ్యాగ్స్, సంక్రాంతి కానుకగా చీర, పెన్స్, ఒక టీచర్కి ఏమి ఉండాలో అన్నీ గుర్తుగా చక్కగా చేసి పెట్టారు. ఓకే సార్, నేను ఏఎస్ఆర్ జిల్లా నుంచి వచ్చాను. మా జిల్లాలో 5గురిని సెలెక్ట్ చేశారు. అందులో 4th ప్లేస్లో ఇచ్చారు. మొదటి 104 మందిలో ఫస్ట్ తరపున ఇచ్చారు. చాలా చక్కగా చేశారు. ఏర్పాట్లు అవనివ్వండి, దూరాభారం నుంచి వచ్చామని ఏమాత్రం ఎక్కడా లోటు లేకుండా అన్ని ఏర్పాట్లు చక్కగా చేసి మహిళల యొక్క కష్టాన్ని, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని గౌరవిస్తూ ఒక ప్రముఖుల చేతుల మీదుగా, బ్రహ్మానందం గారి చేతి మీదుగా అండ్ రేణుదేశాయ్ గారు వాళ్ళ చేతుల మీదుగా మాకు అవార్డులు ఇవ్వడం, వాళ్ళ యొక్క ప్రముఖుల యొక్క ఆదర్శాలు మాకు తెలియచేస్తూ చాలా చక్కగా చెప్పడం జరిగింది.